నారాయణ హాస్పిటల్లో పురిటి బిడ్డకి ఆపరేషన్ విజయవంతం. పుట్టుకతో మలద్వారం లేకుండా పుట్టిన బిడ్డకి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించి నారాయణ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ గూడూరు సాయి సుబ్రహ్మణ్యం విజయవంతం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన పత్రికా సమావేశంలో నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ సర్జన్ డాక్టర్ గూడూరు సాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఆత్మకూరులో జన్మించిన శిశువుకి పుట్టుకతోనే మలద్వారం లేదని గుర్తించిన స్థానిక వైద్యులు నారాయణ హాస్పిటల్కి పంపడం జరిగింది. ఆ బిడ్డను పరీక్షించి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించి విజయవంతం చేశామన్నారు. పుట్టుకతోనే కొందరు పిల్లలు ఆహారనాళ, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, మలమూత్ర ద్వారాలు తెరుచుకోకపోవడం, వెన్నుపూసలో గడ్డలు రావడం, తలలో నీరు చేరడం వంటి రకరకాల అవలక్షణాలతో జన్మించడం జరుగుతుందని, వారికి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించాల్సి ఉంటుందని, ఇందుకోసం చెన్నై వంటి మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా విజయవంతంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం మత్తు వైద్య నిపుణులు డాక్టర్ కృష్ణ చైతన్య మాట్లాడుతూ ఆపరేషన్ సమయంలో మత్తు చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుందని, 1.1 కేజీ బరువుతో జన్మించిన ఈ శిశువులకి తగిన మోతాదులో మత్తు ఇచ్చేందుకు అవసరమైన అత్యాధునిక పరికరాలు నారాయణ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నందునే శస్త్రచికిత్సకి అనుగుణంగా మత్తు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అనంతరం నియోనెటాలజిస్ట్ డాక్టర్ గోకుల కృష్ణన్ మాట్లాడుతూ పుట్టిన బిడ్డకి శస్త్రచికిత్స జరిగిన అనంతరం ఎన్ఐసియులో కేర్ చాలా ముఖ్యమని, బీపీ నియంత్రణలో ఉంచడం, ఊపిరితిత్తుల పనితీరు పర్యవేక్షణకి అత్యాధునిక లెవెల్ 3 ఎన్ఐసియు నారాయణ హాస్పిటల్లో ఉంటుందని, 1.1 కేజీ అంతకన్నా తక్కువ బరువుతో పుట్టిన బిడ్డలకు సైతం మెరుగైన చికిత్సలు అందించగలుగుతున్నామని తెలిపారు. నారాయణ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ బి హరిప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ పురిటి పిల్లలకి శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన నిష్ణాతులైన మరియు నైపుణ్యం కలిగిన వైద్య బృందం, అత్యాధునిక 20 పడకల లెవెల్ 3 ఎన్ఐసియు, 24x7 శిక్షణ పొందిన నర్సింగ్ మరియు పారామెడికల్ సిబ్బంది నారాయణ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నారని, గత 2.5 సంవత్సరాలుగా doctor Sai Subrahmanyam paediatric surgeon, doctor Gokul Krishnan neonatologist, doctor Krishna Chaitanya మత్తు వైద్య నిపుణుల ఆధ్వర్యంలో సుమారు 70కి పైగా పీడియాట్రిక్ సర్జరీలను విజయవంతంగా నిర్వహించామని, చెన్నై వంటి మహానగరాలకు వెళ్లి లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఆరోగ్యశ్రీ పథకంలో ఉచితంగాను, ఆరోగ్యశ్రీ లేని వారికి తక్కువ ఖర్చుకి పొందే అవకాశాన్ని కల్పించిన నారాయణ విద్యాసంస్థల ఫౌండర్ చైర్మన్ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవకాశాన్ని నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను doctor B Hariprasad Reddy, medical superintendent, నారాయణ హాస్పిటల్. నారాయణ హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం, పీడియాట్రిక్ సర్జన్ ఆధ్వర్యంలో నవజాత శిశువులు, పురిటి పిల్లలకు సంబంధించిన శస్త్రచికిత్సలు రెగ్యులర్గా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన నారాయణ జనరల్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, ట్రైన్డ్, అడ్వాన్స్డ్, దానిలో ట్రైనింగ్ ఉన్న సాయి సుబ్రహ్మణ్యం గారు, దాంతోపాటు doctor Gokul, neonatal critical care specialist, DM neonatology, దాంతోపాటు doctor Krishna Chaitanya, anaesthesia HOD, who is trained in neonatal surgeries. So దీనికి ఈ 24/7, తర్వాత బాగా వీళ్ళు నిష్ణాతులైన వైద్య నిపుణులు, తర్వాత trained nurses, round the clock care ఇవ్వడం వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. దాంతోపాటు మనకి 20 బెడెడ్ ఎన్ఐసియు, దానిలో అడ్వాన్స్డ్ వెంటిలేటర్స్, తర్వాత ట్రైన్డ్ స్టాఫ్ ఉండడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, ఆపరేషన్ థియేటర్లో కూడా వర్క్ స్టేషన్స్ కానీ, మానిటర్స్ కానీ, తర్వాత ట్రైన్డ్ డాక్టర్స్ కానీ, సో ఇవన్నీ ఉండడం వల్ల, ప్లస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ఐసియులో చూసుకోవడం వల్ల, ఈ పర్యవేక్షణలో, ఈ నిపుణుల పర్యవేక్షణలో, ట్రైన్డ్ స్టాఫ్ పర్యవేక్షణలో జరగడం వల్ల ఈ సక్సెస్, ఈ సర్జరీస్ అన్ని, శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాము. సో దీనికి సంబంధించి సో ఏమేమి శస్త్రచికిత్సలు చేస్తారు, అవి ఈ త్రీ రీసెంట్గా అయిన ఈ కేసు వివరాల గురించి డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం, నియోనటాలజిస్ట్, పీడియాట్రిక్ సర్జరీ గారు వివరిస్తారు. నారాయణ హాస్పిటల్లో any emergencies, especially neonatal emergencies, any time 24/7, ఏ టైంలో వచ్చినా కూడా స్పెషలిస్టులు అందుబాటులో ఉండి ఎమర్జెన్సీ బేసిస్ పైన అన్ని సర్జరీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు డాక్టర్లు అందరూ, ఆ టీం అవైలబుల్గా ఉండి ఎమర్జెన్సీ సర్జరీస్ అన్నీ సక్సెస్ఫుల్గా ఆపరేట్ చేస్తున్నారు. ఈ ఈ నియోనేటల్ సర్వీసెస్ అన్నీ అందరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాం. అంటే చెన్నై తర్వాత హయ్యర్ సెంటర్స్కి వెళ్ళి ఖర్చు పెట్టుకోకుండా వీరే చాలా వరకు సర్జరీస్ ఆరోగ్యశ్రీ అప్లికబుల్ ఉన్నాయని ఉచితంగా చేస్తున్నారు. రిమైనింగ్ ఏదైనా ఆరోగ్యశ్రీలో కోడ్స్ లేనివి కూడా మేము వీలైనంత చాలా వరకు తక్కువ ఖర్చుతో ఈ అడ్వాన్స్డ్ చికిత్సా సదుపాయం అన్ని అందిస్తున్నాము. ఇది అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను doctor Sai Subrahmanyam, MCh pediatric surgery, consultant pediatric neonatal surgeon, Narayana medical college hospital. నేను ఇక్కడ 2.5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఇచ్చట అంటే పీడియాట్రిక్ సర్జరీ అనగా చాలా మందికి అవగాహన లేదు. సో పీడియాట్రిక్ సర్జరీ అంటే పురిటి పిల్లలు, అంటే నవజాత శిశువులు, ఒక రోజు బిడ్డ నుంచి ఆపరేషన్ చేయబడును. ఇచ్చట 2.5 ఇయర్స్లో ఆల్మోస్ట్ 70 కేసుల దాకా చేశాము. పిల్లల్లో అనేక రకమైన శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అవి తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదలు చాలా వరకు తెలుస్తాయి. కొన్ని సందర్భాల్లో అవి తెలియకపోవచ్చు. సో అటువంటి కేసులకి మన హాస్పిటల్లో 75 కేసుల దాకా చేశాము. అన్ని ఆల్మోస్ట్ 100% సక్సెస్ రేట్తో జరిగాయి. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఒక కేసు ఏమిటి? Yes, sir, yes, sir. ఇప్పుడు పిల్లల్లో చాలా వరకు గర్భంలో ఉన్నప్పుడు తెలిసిపోతుంటాయి. సో అటువంటి వాటిలో ఏంటంటే ఎక్కువ కామన్గా ట్రేకియోఈసోఫేజియల్ ఫిస్టులా, అంటే గొంతు నుంచి ఆహారనాళానికి ఏదైతే ఉండాలో అది కనెక్షన్ ఉండదు. కొన్ని కండిషన్లు ఏమంటే చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో కనెక్షన్ లేకుండా ఉండడము, కొందరి శిశువులకు మలమూత్ర ద్వారాలు ఓపెన్ కాకపోవడము, ఇట్లాగ అనేక, ఇంకోటి వెన్నుపూసలో గడ్డలు రావడము, తలలో నీరు చేరి ఉండడము, ఇలాంటివి చాలా కండిషన్స్ గర్భంలో ఉన్నప్పుడు తెలుస్తుంటాయి, కొన్ని మిస్ అవుతుంటాయి. సో అలాగా డెలివరీ అయిన బేబీస్ అందరూ ఇంతకు మునుపు చెన్నై, వేలూరు, తిరుపతికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా మన నారాయణ హాస్పిటల్లోనే వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న నియోనాటాలజిస్ట్, అనస్థటిస్ట్, అదేవిధంగా హాస్పిటల్ తరపున ఫుల్ సపోర్ట్ ఉన్నందువల్ల మేము చేయగలుగుతున్నాము. అందులో మంచి రిజల్ట్స్తో తేగలుగుతున్నాము. సో రీసెంట్గా ఆత్మకూరులో డెలివరీ అయిన బేబీ మలద్వారం లేదని చెప్పి అక్కడ ఐడెంటిఫై చేసి మన నారాయణ హాస్పిటల్ రెఫర్ చేశారు. మనం వెంటనే స్పందించి బేబీకి మలద్వారం లేదని పరిశీలించి, పరీక్షలు చేసి, ఇమీడియట్గా 24 అవర్స్ తర్వాత సర్జరీకి ప్లాన్ చేశాము, శస్త్రచికిత్స చేశాము. బేబీకి అనస్థటిస్ట్ తర్వాత సారు ఒక ప్రోద్బలంతో, నియోనాటాలజిస్ట్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ వల్ల ఆపరేషన్ బాగా జరిగి, సక్సెస్ అయ్యి, బేబీ ఇవాళ డెలివరీ కూడా చేశాము. ఇవాళ డిశ్చార్జ్ కూడా చేశాము. సో ఈ విధమైన సర్జరీలు గత 2 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 70 టు 100 కేసు వరకు చేశాము. ఇంకా ఫ్యూచర్లో అనేక విధమైన సర్జరీలు, ఎంత మేజర్ కేసులైనా, ఈవెన్ రీసెంట్ 1.1 కేజీ ఉన్న బేబీ కూడా సర్జరీ చేశాము. సో ఇప్పుడు వేరే ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన హాస్పిటల్లోనే మా వైద్య బృందంతో 100% సక్సెస్ రిజల్ట్తో అన్ని సర్జరీలు చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము. అందులో ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా కూడా చేస్తున్నాము. ఆపరేషన్ టైంలో అత్యవసరమైన సమయంలో మనకి ఎక్కువ కేర్ ఇచ్చే అనస్థటిస్ట్ గారు డాక్టర్ చైతన్య సార్ మాట్లాడతారు.
నేను డాక్టర్ కృష్ణ చైతన్య, అనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి అండి. నారాయణ మెడికల్ కాలేజ్లో గత 15 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. కమింగ్ టు ఈ కేస్, ఈ బేబీ 1.1 kg ఉంది. ఆత్మకూరు నుంచి రెఫర్ అయింది. ఇమీడియట్గా మన super specialist pediatric surgeon doctor Sai Subrahmanyam and super specialist neonatologist doctor Gokul Krishnan వీరు ప్రీ ఆపరేటివ్ నియోనేటాలజీ కేర్ బాగా ఇచ్చి ఆపరేషన్కి ఇమీడియట్గా తీసుకోగలిగాము. అండ్ ఆపరేషన్ అప్పుడు మత్తు అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వవలసి వస్తుంది. ఈ బేబీస్ మరి 1 kg, 1.1, 1.2 kgs ఉంటారు. వీళ్ళకి తగిన మోతాదులోనే మత్తు అనేది ఇవ్వవలసి వస్తుంది. సో దానికి తగిన కావలసిన అన్ని అత్యాధునిక పరికరాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణ హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా మేనేజ్మెంట్ సహకారంతో అన్ని అత్యాధునిక పరికరాలు, మానిటరింగ్ సిస్టమ్స్ అన్నీ సమకూర్చుకోగలిగాము. వెంటిలేటర్స్ కానీ, మానిటర్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. So during the operation fluids అంటే సెలైన్ ఇవ్వాల్సినవి జాగ్రత్తగా చల్లగా అయిపోకుండా వేడిగా ఉంచుతూ, బేబీని కూడా వామ్గా ఉంచుతూ కావాల్సిన పరికరాలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ మా స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ అందరూ ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అంటే అనస్థీషియాలజిస్టులు కూడా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. సో ఈ సర్జరీ చాలా సక్సెస్ఫుల్గా అయింది. దీనితో పాటు ఇంచుమించు 70 నుంచి 100 సర్జరీల వరకు మన పీడియాట్రిక్ సర్జన్ సాయి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మంచి రిజల్ట్స్తో సక్సెస్ఫుల్గా చేయగలిగాము. దానికి నియోనటాలజిస్ట్ సహకారం, డాక్టర్ గోకుల్ కృష్ణ గారి సహకారం కూడా చాలా అవసరము అండ్ చాలా ఎఫిషియెంట్గా జరుగుతుంది. అండ్ పర్టికులర్గా ఈ పీడియాట్రిక్ సర్జరీ అనేవి చుట్టుపక్కల ఊర్లలో, నెల్లూరు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ చెన్నైకి వెళ్ళిపోతుంటారు. బట్ నారాయణ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అండ్ సర్జరీస్ కానీ నియోనటాలజీ కేర్ కానీ ఇవ్వబడుతున్నాయి. ఇది ప్రజలందరూ అవైల్ అంటే వాటిని ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది. చెన్నైకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయవలసినంత అవసరం ఉండదు. మన నారాయణ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వీలైతే ఆరోగ్యశ్రీ, లేనిచో ఈవెన్ తక్కువలోనే మనకి నారాయణ గారి సహకారంతో చాలా బాగా జరుగుతున్నాయి సర్జరీలు. అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
టైం బౌండ్ ప్రాబ్లం అంటే డయాఫ్రమాటిక్ హెర్నియాస్ అంటాం. అదేంటే పొట్ట లోపల ఉన్న పేగులు ఊపిరితిత్తు లోపలికి దూరిపోవడం. అందువల్ల ఊపిరి బిడ్డ డెలివరీ అయ్యేదాకా ఏం సమస్య ఉండదు. డెలివరీ అయిన తర్వాత శ్వాస పీల్చుకోవడం, ఆయాసం ఉండడం, ఆక్సిజన్ శాతం అసలు చాలా తక్కువ ఉండడం, బిడ్డ బ్లూగా అయిపోవడం, ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటి బేబీని వెంటిలేటర్ మిషన్లో పెట్టి వాళ్ళ గుండెలో ప్రెషర్ పెరిగిపోవడం అవకాశాలు ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి మత్తు ఇవ్వడం ఆపరేషన్ థియేటర్లో చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. అంటే ఆపరేషన్ థియేటర్లో ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత కూడా బిడ్డని ఐసీయూలో పెట్టుకొని వెంటిలేటర్ కేర్లో మత్తు ఇచ్చుకొని దాని గుండె ప్రెషర్ తగ్గించుకొని తర్వాత ఎక్స్ట్యూబేట్ చేసుకొని పాలు ఇవన్నీ తాగించుకోవడం, ఇవన్నీ వచ్చి ఒక పెద్ద టీం వర్క్ లాగా, ఒక నెట్వర్క్ లాగా అని చెప్పగలుగుతాం. ఈ నెట్వర్క్ అన్ని మేము బాగా తయారు చేసుకుని ఒక 2 ఇయర్స్గా బాగా సక్సెస్ఫుల్గా నడుపుతున్నాం. ఈ మన నెల్లూరు ప్రజలకు అందరికీ అందుబాటు చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ వాడుకోవడానికి అందరూ మా దగ్గర వస్తే అన్ని సక్సెస్ఫుల్గా రేట్స్ మీకు బిడ్డను మీ చేతిలో పెట్టగలుగుతాం. Thank you.